అందరికీ నమస్తే అండి. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం లేదా దొంగలు పడిన 6 నెలలకు కుక్కలు మొరగడం, ఇవన్నీ కూడా గుర్తుండే ఉంటుంది. ఇవన్నీ కూడా సామెతలు మాత్రమే. సో సామెతలు ఎవరి మనోభావాల్ని కించపరచో దాన్ని సామెతలుగానే చూడండి. సో ఇవి నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఒక చర్యకు సరిగ్గా ఆపాదించవచ్చు, సరిగ్గా అతుకుతాయి. duvvadasrinivas అందరికీ తెలుసు కదా, మొన్న ఎన్నికల్లో టెక్కలి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అంతకుముందు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ, దాదాపుగా 12 ఏళ్ళ నుంచి కూడా ఆ పార్టీలోనే ఉన్నారు. నోరు తెరిస్తే అచ్చెన్నాయుడు గారిని, టీడీపీని, పవన్ కళ్యాణ్ గారిని కొంచెం గట్టిగానే చాలా స్ట్రాంగ్గా మాట్లాడతారు. మేబీ లోకల్లో కొంత మాస్ ఇమేజ్ ఉంది, తనకంటూ ఒక క్యాడర్ ఉంది, ఒక పట్టు ఉంది, ఒక మాస్ ఇమేజ్ ఉంది, కొంత ఒక పొలిటికల్ బ్రాండ్ అది ఉంది. అయితే తనకు వచ్చిన పొలిటికల్ బ్రాండ్ని ఆయన ఏనాడో తన చేతిలో తనే నాశనం చేసుకున్నారు. ఒక సొసైటీలో ఆ స్థాయిలో ఉండాల్సిన వ్యక్తి, ఉన్న వ్యక్తి ఏం చెయ్యకూడదో ఆయన చేశాడు. ఇద్దరు ఆడపిల్లల తండ్రిగా ఒక మంచి కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోకుండా, ఏమైనా వ్యవహారాలు ఉంటే చాటుమాటుగా చూసుకోకుండా, ఆయన అదే రాజ్యాంగం అన్నట్టు, అదే రాజ్యాంగం తనకిచ్చిన హక్కు అన్నట్టు, తన ఇష్టం అన్నట్టు, తన స్వేచ్ఛ అన్నట్టు మాధురితో తిరిగి మొత్తం ఆవిడతోనే తన లైఫ్ అన్నట్టు మొత్తం చేసి మీడియాలో ఇంటర్వ్యూలు, సోషల్ మీడియాలో ఇంటర్వ్యూలు, ఈ జంటనేమో ఒక ఫ్రెష్ జంటగాను, లేదంటే ఒక ఇండియాలోనే ఒక బెస్ట్ జంట వీళ్ళు అనేటట్టు కొన్ని మీడియాలు, కొన్ని ఛానళ్ళు వాళ్ళ వెంట పడడం, రకరకాల హెడ్డింగ్లు, రకరకాల థంబ్నైళ్ళు పెట్టి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు చేశారు. ఇందులో ఆ చెత్త మీడియా ఛానల్స్ పాత్ర ఉంది, వీళ్ళకి కూడా పాత్ర ఉంది. వీళ్ళకి సిగ్గు లేకపోతే లేదు, మీడియా వాళ్ళకు ఉండాలిగా, వాళ్ళకి సిగ్గు లేకపోతే లేదు, వీళ్ళకు ఉండాలిగా. సో ఇద్దరిలో ఎవరికీ లేదు. ఇన్నాళ్ళు మరి వైసీపీ ఏం చేసిందో, అసలు ఈ విషయం బయటకు వచ్చినప్పుడే వైసీపీ అతని మీద యాక్షన్ తీసుకోవాలి, సస్పెండ్ చేసేయాలి, చేయలేదు. పునః అతను ఇంటర్వ్యూలు ఇచ్చి మరీ పచ్చిగా బిహేవ్ చేస్తున్నప్పుడే సస్పెండ్ చేసేయాలి, చేయలేదు. సో ఇన్నాళ్ళకి మరి ఏమనిపించిందో ఏమో కానీ నిన్న వైసీపీ నుంచి అతన్ని సస్పెండ్ చేశారు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? జరగాల్సిన డ్యామేజ్ ఆల్రెడీ జరిగిపోయింది, జరగాల్సిన నష్టం ఆల్రెడీ జరిగిపోయింది. పచ్చిగా చెప్పుకోవాలంటే జరగాల్సిన పెంట అంతా ఆల్రెడీ జరిగిపోయింది. ఇంకా ఇప్పుడు ఎందుకు అతన్ని చర్యలు తీసుకోవడం? అతని మీద ఏముంది అక్కడ? అతని మీద చర్యలు తీసుకుంటే ఎంత, తీసుకోకపోతే ఎంత? ఇంకా కొత్తగా పార్టీకి వచ్చే క్రెడిట్ ఏమైనా ఉందా? ఏమైనా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే చర్యలు తీసుకుంటే అప్పుడు ఉంటుంది. ఇప్పుడు టీడీపీ కానీ జనసేన కానీ చూడండి, జనసేన పార్టీలో ఒక నాయకుడు, ఒక మండల స్థాయి నాయకుడు, నియోజకవర్గ స్థాయి నాయకుడు ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ మీదకి వెళ్ళాడు. ఇమీడియట్గా నెక్స్ట్ డే అతన్ని సస్పెండ్ చేశారు. అలాగే ఉంగుటూరు నియోజకవర్గంలో ఒక మండల స్థాయి నాయకుడు రికార్డింగ్ డ్యాన్సులు పెట్టాడు, ఇమీడియట్గా అతన్ని సస్పెండ్ చేశారు. తెలుగుదేశం పార్టీలో ఒక ఎమ్మెల్యే ఒక వీడియోలో దొరికాడు, ఇమీడియట్గా అతన్ని సస్పెండ్ చేశారు ఒక గంటలో. ఇలా ఈ రెండు పార్టీల్లో తప్పులు చేసిన వాళ్ళని వెనకేసుకు రావట్లే, సస్పెండ్ చేసి పడేస్తున్నారు ఇమీడియట్గా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా తప్పులు చేస్తున్నా సరే అదే రాజ్యాంగం అన్నట్టు అదే చట్టం అన్నట్టు వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సపోర్ట్తో మీడియా ముందు ఇంకా పచ్చిగా రెచ్చిపోతున్నారనమాట. అలా ఆ పార్టీలో అలవాటు అయిపోయింది చాలామంది నాయకులకి. ఇప్పుడు Duvvada Srinivas గారి వ్యవహారమే తీసుకోండి. ఆయన ఏమైనా చట్టబద్ధంగా తన భార్యకు విడాకులు ఇచ్చారా? ఆయన ఏమైనా చట్టబద్ధంగా అందరి అంగీకార యోగ్యంగా ఆయన ఏమైనా విడిపోయారా? లేదు కదా. పిల్లలు వ్యతిరేకిస్తున్నారు, భార్య వ్యతిరేకిస్తోంది. ఆ ఇంటికి తీసుకువెళ్ళి అదంతా వ్యవహారం ఏంటో అదంతా చాలా చెత్త చెత్తగా ఉంటుందిలే చెప్పుకోవడానికి. మరీ ఓపెన్ అయిపోయారు వాళ్ళు, బహిరంగ మార్కెట్ అయిపోయింది. సో అంత ఓపెన్గా ఉన్నప్పుడు పార్టీ ముందుగానే రియాక్ట్ అవ్వాలి. అతనికి రాజకీయం కావాలా, వ్యక్తిగత లైఫ్ కావాలా? వ్యక్తిగత లైఫ్ కావాలంటే రాజకీయం వదిలే. నువ్వు ఇలా వ్యక్తిగత లైఫ్లో అలా చేయడం వలన, నీ పర్సనల్ లైఫ్లో ఇలా చేయడం వలన రాజకీయం డ్యామేజ్ అవుతుంది, పార్టీ డ్యామేజ్ అవుతుంది అని పార్టీ ఇమీడియట్గా వెంటనే గుర్తించాలి. సో ఇన్నాళ్ళకు గుర్తించి అతన్ని సస్పెండ్ చేశారు. దానివలన నిరుపయోగం, పార్టీకి ఒరిగేది ఉండదు, అతను కోల్పోయేదేమీ ఉండదు. సో అతను ఎమ్మెల్సీ పదవి కూడా పోదు, అతను ఇంకా రాజకీయంగా పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదు. ఈవెన్ ఆయన వైసీపీలోనే ఉన్నప్పటికీ అతను పోటీ చేస్తే గెలిచే పరిస్థితి జీవితంలో ఉండదు. అతనికి ఏదో నామినేటెడ్ పదవి ఎమ్మెల్సీ ఇచ్చారు కాబట్టి ఆయన ఎమ్మెల్సీగా ఉండడమే, ఆ తర్వాత ఏదో బిజినెస్ చేసుకోవడమే తప్ప ఇంక ఉండదు. కాబట్టి అతన్ని సస్పెండ్ చేసినా చేయకపోయినా, పార్టీలో ఉంచుకున్నా, టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఏదైనా పార్టీకి ఒకటే. Thank you.